ప్రసాదు, లక్ష్మోజీ వీళ్ళిద్దరూ తెలుగుదేశం నాయకులట పార్వతీపురం ప్రాంతంలో. అక్కడ ఉన్నటువంటి మంత్రి సంధ్యారాణి గారి మీదన ఒక మహిళ ఆ మధ్యన కంప్లైంట్ చేసినటువంటి సందర్భంలో వాళ్ళ అబ్బాయి మీదన, వాళ్ళ హస్బెండ్ మీదన, వాళ్ళ పిఏ మీదన ఆరోపణలు చేసినటువంటి సందర్భంలో దీని వెనకాల కుట్ర జరిగిందని ఆమె ఆరోపించింది. అందరూ అనుకున్నది ఏంటంటే వైసీపీ వాళ్ళు ఏమన్నా కేసు పెట్టించారేమో, వైసీపీ వాళ్ళు కంప్లైంట్ చేయించారేమో అన్నటువంటిది. కానీ వైసీపీ నుంచి కాదట, సొంత పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే ఈ కంప్లైంట్ చేయించారట. అది ఫేక్ అన్నటువంటిది పోలీసులు ప్రాథమికంగా తేల్చేశారట. ఈ నేపథ్యంలో తెలుగుదేశం నాయకుల్నే పిలిచి విచారిస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పిన ఇద్దరితో పాటుగా మరికొంతమంది తెలుగుదేశం నాయకులు కలిసి సంధ్యారాణి మీద, మంత్రి సంధ్యారాణి మీద కుట్ర పన్నారన్నటువంటి ఆరోపణల మీద విచారణ చేస్తున్నారు. ఇది పార్టీ అంతర్గత వ్యవహారాన్ని రచ్చకి తీసుకురావడమా, లేదా పార్టీలో నిజంగా జరుగుతున్న తప్పుని ఆ బాధ్యతాయుతంగా ఆ తెలుగుదేశం నాయకులు బయట పెడితే దాన్ని డైవర్ట్ చేస్తున్నారన్నది వాళ్ళే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వేరే వాళ్ళు చెప్తే దానికి శాంటిటీ రాదు కాబట్టి.